Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్?
ఈరోజు నేను మీకు ఎప్పుడు ఒకటి ఇలాంటి పాయసం మనం చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా నేనైతే మీకు 2 టైప్స్ ఆఫ్ పాయసాలు అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా 10 మినిట్స్లో మనమైతే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో అయితే మొత్తం చూసేసి ఎలా చేయాలి అనేది మీరైతే ఈ వీడియోలో అయితే చూసేయండి.
ఒక ప్రసాదం రెసిపీ అండి ఇది, రవ్వ పాయసం. ఈ రవ్వ పాయసాన్ని ఈజీగా మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు మనం బియ్యంతో చేసుకుంటాం కదా, అన్నంతో, అలా కాకుండా ఇలా ఒకసారి రవ్వతో పాయసం చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. మా అమ్మాయికి అయితే చాలా బాగా నచ్చేసింది ఈ పాయసం అనేది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి దీన్ని నైవేద్యంగా అయితే పెట్టుకోండి. చాలా ఈజీ అండి చేసుకోవటం కూడా, కష్టమేం కాదు. కరెక్ట్గా 10 మినిట్స్లో మనకి పాయసం అయితే రెడీ అయిపోతుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పంచదార, 4 గ్లాసులు పాలు, యాలుక్కాయి, కొంచెం జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం. మీకు డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, బాదం కావాలంటే పిస్తా అవి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని ముందుగా జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, హైలో మాత్రం పెట్టద్దు, తొందరగా మాడిపోతాయి. ఇలా జీడిపప్పుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి జీడిపప్పు ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ జీడిపప్పుని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు సేమ్ అదే నెయ్యిలోకి ఒక అరకప్పు బొంబాయి రవ్వను వేసుకుని మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి పాయసం టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని చెప్పి మీరు కూడా ఇలా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, ఉండలు లేకుండా ఇలా కలుపుతూ ఈ రవ్వనంతటిని మీరు ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అలా రవ్వ ఫ్రై అయ్యేంత వరకు మీరు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎప్పుడూ ఒకటే లాంటి నైవేద్యాలు ప్రసాదాలు కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలాంటివి చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి రవ్వ అనేది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి అరకప్పుకి 4 కప్పులు పాలు తీసుకోవాలి. చెప్తున్నాను కదా, అరకప్పుకి 4 కప్పులు పాలు. ఇలా పాలు కూడా పోసుకున్న తర్వాత ఉండలు ఏమి లేకుండా మీరు రవ్వనంతటిని కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసారు కదా, ఇది కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఇలా కొంచెం సేపు కుక్ అవనివ్వండి. లేదంటే కనుక మనం మధ్యలో వదిలేస్తే ఇలా చిన్న చిన్నగా ఉండల్లాగా వచ్చేస్తుంది. అందుకేం చెప్పి మనకి పాలు రవ్వ అనేది దగ్గర పడేంత వరకు మీరు ఇలా కొంచెం సేపు ఇలా కలుపుతూ ఈ రవ్వను ఉడకనిస్తే సరిపోతుంది. చూసారు కదా, మనకి చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి ఇంట్లో. ఇలా మనకి దగ్గర పడిపోయింది కదా, మూత పెట్టేసేస్తే ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి మీరు అరకప్పుకి 4 కప్పులు పాలు, అలానే అరకప్పు పంచదారను వేసుకోవాలి. కరెక్ట్గా ఈ మెజర్మెంట్తో చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరేం టేస్ట్ చూడాల్సిన అవసరం కూడా లేదు. ఇలా అరకప్పు పంచదారను కూడా వేసేసుకోవాలి.
పంచదార కూడా వేసుకుని పంచదార కరిగేంత వరకు దీన్ని కుక్ చేసుకుంటే ఇంట్లోనే రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయింది. చూడటానికి కేసరిలాగా ఉంది కదా, కానీ అలా ఉండదు. ఇప్పుడు మనకి పంచదార అంతా కరిగి మామూలు పాయసం లాగా వచ్చేస్తుంది, వాటర్ వాటర్ లాగా. కానీ చాలా బాగుందండి. ఇన్నిసార్లు చెప్తున్నానంటే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లో ఒక యాలక్కాయ, కొంచెం పసుపు, మీకు ఫుడ్ కలర్ ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదంటే కనుక ఇలా పసుపు వేసుకోండి. నేనైతే పసుపునే వేసుకున్నాను. ఇలా పసుపు వేసుకుని 2 మినిట్స్ దీన్ని కుక్ చేసుకుంటే మనకి రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చెప్పాను కదా ఇందాక కొంచెం గట్టిగా అనిపించింది. మనం పంచదార వేసేటప్పటికి ఇలా పాయసం లాగా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి ఇది రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇలా మీరు కూడా ఒకసారి రవ్వ పాయసం చేసుకుని పిల్లలకి చేసి పెట్టండి. వాళ్ళైతే ఇంకా ఈ టేస్ట్ని అయితే వదిలిపెట్టరు, ఎప్పుడు ఇలానే కావాలి అంటారు. మీరు కూడా ఇది తిన్న తర్వాత చాలా బాగుంది అని చెప్పి అంటారు. ఇలా మీరు తొందరగా నైవేద్యాలు అయిపోవాలంటే కనుక ఇలాంటివి ఈజీగా చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలా నేను చూపించినవన్నీ ఈజీగానే ఉంటాయి కదా, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి. తొందరగా పనులు కూడా అయిపోతాయి కదా. ఇలా అంతా వేసేసుకున్న తర్వాత నేను జీడిపప్పు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పైనుంచి గార్నిష్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీ అయిన రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఇంట్లో అయితే ఎంజాయ్ చేయండి.
పాయసాలు కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరైతే ఈ రవ్వ పాయసాన్ని మిస్ కాకుండా ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మనకి రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ ఏంటో చూసేద్దాం.
ఇది కొబ్బరి పాలతో చేసుకున్న పరవాణం. ఈ కొబ్బరి పాల పరవాణం చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అనేది చేసుకోవటం కూడా చాలా ఈజీ. మనం రెగ్యులర్గా చేసుకునే పరవాణం కన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా ఇంకా బాగుంటుంది దానికన్నా కూడా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పరవాణం చేసుకుని నైవేద్యంగా పెట్టుకోండి. చాలా ఈజీ అండి చేసుకోవటం అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక అరకప్పు కొబ్బరి ముక్కలు, అరకప్పు బియ్యము, అరకప్పు బెల్లము, యాలక్కాయలు, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ ఏమో కిస్మిస్, బాదాము, పిస్తా. మీకు డ్రై ఫ్రూట్స్ ఏ ఇష్టమైతే ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. మనం ముందుగా బియ్యం తీసుకుని బియ్యాన్ని ఫస్ట్ వాష్ చేసుకుని ఇలా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి మనం అరకప్పు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకుని దీన్ని ఒకసారి కలుపుకుని మనం ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనమైతే ఈ రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనకి ఈ రైస్ అనేది ఉడకాలి కదా, అందుకని చెప్పి మూత పెట్టుకుని ఉడకనిద్దాం. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక అరకప్పు కొబ్బరి ముక్కలు వేసుకుని ఈ కొబ్బరి ముక్కలు ఒకసారి గ్రైండ్ చేసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి. ముందుగా వాటర్ యాడ్ చేసుకోవద్దు, ఒకసారి గ్రైండ్ చేసుకున్నాకే వాటర్ పోసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకుని ఒక బౌల్లోకి పెట్టుకుని మనం కొబ్బరి పాలతో చేస్తున్నాం కదా, అందుకని చెప్పి దీన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి పాలు కోసం ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేవి ఇంట్లోనే ఈజీగా రెడీ అయిపోతాయి. ఒక స్పూన్తో ఇలా మీరు ప్రెస్ చేసుకుంటే మిగిలిపోయిన పాలు కూడా మనకి ఫిల్టర్ అయిపోతాయి. చూసారు కదా, మనకి కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఎంతో ఈజీగా కొబ్బరి పాలతో పాయసం అనేది మనం 10 మినిట్స్లో చేసేసుకోవచ్చండి. ఇలా మీరు కొబ్బరి పాలు అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. మనం ఇప్పుడు కొబ్బరి పాలని కొబ్బరి ముద్దని రెండు యూజ్ చేసుకుంటాము. ఇందాక మనం రైస్ అనేది బాయిల్ చేస్తున్నాం కదా, మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ మనకి వాటర్ అనేవి ఇంకా కొంచెం ఉన్నాయి కదా, రైస్ ఉడికిపోయింది. దీన్ని ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాము. వాటర్ కొంచెం ఉన్నాయి కాబట్టి దీని ఒక 2 to 3 minutes ఉంచితే ఇలా మనకి రైస్ అనేది ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇందాక మనం కొబ్బరి పాలు తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి మీరు ఒక గ్లాస్ పోయండి ముందుగా, ఇంకొక అర గ్లాస్ తర్వాత మనం యాడ్ చేసుకుందాము. ఇలా ఒక గ్లాస్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలిపేసేసుకుని మనం పోసుకున్న కొబ్బరి పాలు కూడా మొత్తం డ్రై అయిపోయేంత వరకు మనం దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాయిల్ అయిపోతుంది. ఈలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొంచెం జీడిపప్పు వేసుకుని జీడిపప్పు పేస్ట్ చేసుకోవాలి. ఇలా జీడిపప్పు పేస్ట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. చూసారు కదా, మనకి కొబ్బరి పాలు కూడా ఈలోపు మొత్తం డ్రై అయిపోయినాయి. దీని అంతా ఒకసారి కలిపేసేసుకుని ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనము కొబ్బరి ముద్ద ఉంది కదా, ఆ కొబ్బరి ముద్దని దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొబ్బరి ముద్దను కూడా దీంట్లో వేసుకోవండి. ఇలా కొబ్బరి ముద్దను కూడా వేసుకోవడం వల్ల మనం ఈ పరమాన్నం తినేటప్పుడు ఆ కొబ్బరి అనేది మన నోటికి తగిలి ఎంత బాగుందంటే అంత బాగుంది. టేస్ట్ అంతా మనకి కొబ్బరి పాలతోని ఈ కొబ్బరి ముద్దతోనే వస్తుంది. అలానే మనం దీంట్లో కిందాక జీడిపప్పును కూడా చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకుంటాం కదా. ఈ మూడు యాడ్ చేయడం వల్ల మనకి పరమాన్నం టేస్ట్ అనేది చాలా చాలా బాగుంది. ఇలా మనకి దాంట్లో నుంచి పాలు వచ్చి ఇలా బాయిల్ అవుతుంది కదా, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఈ జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకుని మళ్ళీ దీన్ని అంతా ఇంకొకసారి కలిపేసుకుని దీని ఒక 3 to 4 minutes cook అవనిస్తే సరిపోతుంది. ఇలా మీరు జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత మనకి మిగిలిపోయిన పాలు ఉన్నాయి కదా, ఇంకొక అరకప్పు, అరకప్పు పాలను కూడా దీంట్లో పోసుకోండి. పాలు కూడా పోసేసుకుని మనము దీన్ని కుక్ చేసుకుంటే ఎగ్జాక్ట్ 3 to 4 minutes దీన్ని కుక్ చేసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఇలా పాలు పోసుకుని ఇంకొక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత దీంట్లోకి మీరు అరకప్పు బియ్యం తీసుకున్నాం కదా, అరకప్పు బియ్యానికి మీరు అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి.
అరకప్పు బెల్లం సరిపోతుందండి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా. ఎందుకంటే మనము కొబ్బరి యాడ్ చేస్తున్నాం కదా, కొబ్బరి స్వీట్ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఎక్కువ స్వీట్ ఏం అవసరం లేదు. మీరు అరకప్పుకి అరకప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం కూడా వేసుకుని బెల్లాన్ని మీరు సన్నగా తరిగి పెట్టుకుంటే తొందరగా మనకు అది కుక్ అయిపోతుంది. అందుకని చెప్పి ఇలా మీరు తరిగి పెట్టుకుంటే బెల్లాన్ని ఈజీగా మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. ఈ బెల్లం కరిగేంత వరకు దీన్ని మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా కొబ్బరి పాలు పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా కలుపుతూ ఉండండి, సిమ్లో పెట్టుకుని చేసుకోండి, హైలో పెట్టద్దు. హైలో పెట్టారంటే తొందరగా అడుగంటిపోతుంది. ఇలా కలుపుతూ చేస్తూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బెల్లం వేసి కలుపుతున్నప్పుడు టేస్ట్ అయితే ఎంత బాగుందంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీంట్లో ఇప్పుడు ఒక యాలక్కాయ కూడా వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన కొబ్బరి పాలు పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి చేసుకోవటం అనేది. మా అమ్మాయికి అయితే ఈ కొబ్బరి పాలు పరమాన్నం అనేది బాగా నచ్చేసింది. తనైతే ఎంతో స్వీట్స్ అనేవి తక్కువ తింటుంది, తనకి చాలా బాగా నచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా కొబ్బరి పాలు పరమాన్ని ఒక బౌల్లో వేసేసుకుంటే మనకి టేస్టీ అయిన ఇన్స్టెంట్గా ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడూ ఒకటేలాంటి ప్రసాదాలు చేసుకోకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకోండి, మనకి బాగుంటుంది. ఎవరైనా మనకి ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. దీంట్లో మనము జీడిపప్పును ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకుని జీడిపప్పు వేసుకుని, చూసారు కదా, మనం ఈ జీడిపప్పు అనేది ఫ్రై అయిపోయినాయి. ఇందాక మనము ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ జీడిపప్పు నెయ్యిని వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పాలు పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. దీనిపైనుంచి నేను కొంచెం కొబ్బరిని కూడా వేసుకుని ఇలా గార్నిష్ చేసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అలానే మీరు
పండగలప్పుడు కానీ, ఇలా మనం ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్ కదా చేసుకోవటం అనేది. తప్పకుండా మీరు ఈ 2 రెసిపీస్ని అయితే ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. అలానే మనకి రథసప్తమి ఉంది కదా, దానికి కూడా మీరు ఎప్పుడు ఒకటేలాంటి పాయసం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీరు కూడా నైవేద్యంగా పెట్టండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ 2 రెసిపీస్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. అలానే మనం నైవేద్యంగా పెట్టుకునేటప్పుడు కూడా పనులు తొందరగా అయిపోతాయి. మీరు ఇలా సింపుల్గా ఉండే ప్రసాదాలు మనం కనుక ఇంట్లో కనుక ప్రిపేర్ చేసుకుంటే మనం ఎక్కువగా కష్టపడకుండా, ఎక్కువ టైం తీసుకోకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరైతే మిస్ కాకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.